T V six National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈరోజు మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఏపీ ఎన్జీజీఓ సంఘం అనంతపురం నగర శాఖ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో పని చేయుచున్నటువంటి సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల్ని గౌరవనీయులు మన మున్సిపల్ కమిషనర్ గారు బాలస్వామి గారి దృష్టికి ఈరోజును అన్ని సమస్యలను కూడా తీసుకెళ్లడం జరిగింది. వారు ప్రత్యేకంగా మా యొక్క అసోసియేషన్ సభ్యులందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి ఎంతో సానుకూలంగా అన్ని విషయాలను కూడా చర్చించడం జరిగింది ఈ రోజున. మరి ముఖ్యంగా సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు దాదాపుగా అనంతపురం నగరంలోనే డెబ్బై నాలుగు సచివాలయాలు ఉన్నాయి. అన్ని సచివాలయాల్లో కూడా ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వాటిలో ప్రధానంగా అక్కడ సచివాలయంలో వాటర్ ఫెసిలిటీస్ అనేది లేవు. మరి అలాగే టాయిలెట్ సౌకర్యం అనేది కూడా లేవు. అనేక సచివాలయాల్లో టాయిలెట్సే లేవు. మరి ఈ విధంగా ప్రజల కోసం అనునిత్యం పనిచేసేటువంటి సచివాలయ ఉద్యోగులకి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ రోజున కమిషనర్ బాలస్వామి గారికి ఏపీ ఎన్జీజీఓస్ అసోసియేషన్ పక్షాన తెలియజేయడం జరిగింది. వారు ఖచ్చితంగా కూడా త్వరలోనే ఈ యొక్క మంచినీటి సౌకర్యం కావచ్చు, మరి టాయిలెట్ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాగే ముఖ్యంగా ఉద్యోగులు అందరూ కూడా వెల్ఫేర్ సెక్రటరీ కావచ్చు, తర్వాత ఎడ్యుకేషన్ సెక్రటరీస్ కావచ్చు, మరి ఇతర సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ఏదైనా అవసరం ఉండి సెలవు కావాలా అని చెప్పి ఆ విషయంలో చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము ఆ విషయం కూడా. మరి ఖచ్చితంగా కూడా ఆ యొక్క లీవ్ శాంక్షన్ చేసేటువంటి పవర్ని సచివాలయాలకు సంబంధించినటువంటి నోడల్ ఆఫీసర్లకు కేటాయిస్తే ఖచ్చితంగా కూడా వారు ఇట్లా ఇక్కడ మున్సిపల్ కార్యాలయానికి వచ్చి ఎదురు బాగా ఎదురు చూసి ఎదురు చూసి దాదాపుగా రెండు మూడు రోజులు తిరిగేటువంటి పని ఉండదు అని చెప్పి ఈరోజు కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. తప్పకుండా కూడా పరిశీలిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. మరి అలాగే దాదాపుగా డెబ్బై నాలుగు సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు తెలియజేయడం ఏమనగా, మీ సచివాలయంలో ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా కూడా ఏపీ ఎన్జీజీఓ సంఘం దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తప్పకుండా కూడా సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఏపీ ఎన్జీజీఓ సంఘం అనంతపురం నగర శాఖ కట్టుబడి ఉందని తెలియజేస్తూ, తప్పకుండా మీ వంతు సహాయ సహాయ సహకారాలు కూడా ఏపీ ఎన్జీజీఓ సంఘానికి ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు.
అన్ని సచివాలయాల్లో మేము పర్యటించి అక్కడ ఉన్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మేము వెళుతున్న క్రమంలో అక్కడ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలో మేము ఏపీ ఎన్జిఓ నగర శాఖ పక్షాన మా నగర అధ్యక్షులు మనోహర్ రెడ్డి, మరి మేము అందరూ కూడా కలిసి ఈరోజు ఒక వినతిపత్రము ఇవ్వడం జరిగింది. మరి ఉద్యోగుల్లో ఇదివరకు చెప్పినట్లు టాయిలెట్స్ కానీ కనీస సౌకర్యాలు లేవు. మరి అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్స్ కానీ ప్రింటర్స్ కూడా కొన్ని చోట్ల పనిచేయని పరిస్థితి. మరి ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం వెంటనే రిపేర్ చేయగలుగుతారో మరి ప్రజలు కూడా మెరుగైన సేవలు అందేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ప్రజల నుంచి కూడా మరి ఉద్యోగులపైన వ్యతిరేకత రావడానికి కూడా ఒక కారణం అవుతుంది. జరుగుతుంది ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో మరి డిప్యూటీ కమిషనర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, మరి గంటల తరబడి ఇక్కడే వెయిట్ చేసే పరిస్థితి కనపడుతోంది. మరి వారికి ఉన్నటువంటి పదహైదు రోజుల సెలవులు కూడా వాడుకునే పరిస్థితి లేదు అంటే చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే ముఖ్యంగా మహిళా ఉద్యోగులకి వారికి సంబంధించినటువంటి గైనకాలజీ సమస్యలు, మరి ఇబ్బందులు అనేక రకమైనటువంటి నెలసరి పీరియడ్స్ ఇవన్నీ కూడా వచ్చే క్రమంలో వాళ్ళకి సెలవులు తీసుకోవడానికి మరింత ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ అంశాన్ని చాలా బాధతోటి ఉద్యోగులు తమ మాకు సంఘాన్ని దృష్టికి రావడం జరిగింది. మరి ఈ అంశాన్ని తొందరగా పరిష్కారం చేయాలని చెప్పేసి గౌరవ కమిషనర్ గారిని కోరడం జరిగింది. మరి అంతేకాకుండా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి కుల్లాయప్ప అని చెప్పేసి రికార్డ్ అసిస్టెంట్, ఆయన కస్తూర్బాయి మున్సిపల్ హై స్కూల్లో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. మరి ఆయన అనేక సార్లు తనకు ప్రమోషన్ రావడం, జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి అనేక అర్జీలు పెట్టుకోవడం, గ్రీవెన్స్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్లో కానీ తీవ్రమైన జాప్యం జరుగుతుంది. ఆయనకు వెంటనే జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి మరొక డిమాండ్ కూడా సార్ గారు నోటీస్ తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా సావధానంగా విన్నారు. తొందరలోనే మరి ఇవన్నీ చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత కూడా మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మరి దీంతో ఇక్కడికే వదలం, ఖచ్చితంగా మరి వారం పది రోజుల తర్వాత మరి కూడా కమిషనర్ గారు కలుస్తాం. కలిసి మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్కి మరి ఏ ఏ విధమైనటువంటి మీరు చర్యలు తీసుకున్నారో కూడా అడిగి అడుగు అడిగే అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం. మరి వారి సమస్యలపైన చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాం. కాబట్టి నగరంలో ఉన్నటువంటి వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా మరి ఏపీ ఎన్జిఓ సంఘంలో పెద్ద ఎత్తున సభ్యులుగా చేరి సభ్యత్వం తీసుకొని సంఘాన్ని మీకున్నటువంటి ఇబ్బందులను కూడా పరిష్కరించడానికి మా వంతు పూర్తి కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియాకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you very much.